Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లాలో ఓ బాలుడిపై విచక్షణారహితంగా దాడి చేసిన మారు తండ్రి, ఫోన్ చార్జర్ వైరుతో కొట్టి చిత్రహింసలకు గురిచేసిన మారు తండ్రి సాడిస్టులా ప్రవర్తించాడు. గత కొంతకాలంగా తనను కొడుతున్నారని, కొట్టిన తర్వాత గాయాలపై కారం చల్లుతున్నారని బాలుడు రాహుల్ కన్నీళ్ల పర్యంతమయ్యాడు. ఈ ఘటనపై తక్షణం పాలకులు, అధికారులు స్పందించి మూర్ఖంగా వ్యవహరిస్తున్న బాలుడి తండ్రికి తగిన రీతిలో గుణపాఠం చెప్పాలని సర్వత్రా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
రో చాలా రోజుల నుంచి పచ్చిమిరపకాయలు కారం రాస్తారు.
కొట్టేసి ఎవరు ఎవరు రాస్తున్నారు?
మా అమ్మ, మా డాడీ.
డైలీ అలాగే చేస్తున్నారా?
అవును.
మీ అమ్మగారి పేరేంటి?
శశి.
ఆ?
శశి.
ఇంటి పేరు?
గానాలు.
మీ నాన్న పేరు?
పవను.
ఇంటి పేరు?
గానాలు.
ఎక్కడ ఎక్కడ పెట్టాడు పచ్చిమిరపకాయలు?
నోట్లో.
నోట్లోనా?
బాబోయ్, చాలా టార్చర్ పెట్టేస్తున్నాడు.
ఏం పేరు మీ డాడీ పేరు?
పవన్.
పవన్ కుమారా?
ఎలాంటి దుర్భర ఘటన, చాలా సంవత్సరాలు అయింది వెనక, ఇంత దారుణమా?
తాడి సార్.
ఇప్పుడు మీరు ఉండే మీ అతను ఉండేది కామరకోట. కామరకోట.
అరే స్కూల్కి వెళ్తావు నువ్వు? ఏ స్కూల్ రా?
ఎంపీ స్కూల్.
ఏ క్లాస్?
వాడు సెకండ్ భర్త ఉంచుకున్నవాడు అంటండి.
First class.
మీ అన్నయ్య
ఇది ఇలాగ దారుణంగా కొట్టేశాడు పిల్లని కూడా. కరెంట్ ఛార్జింగ్ వైరుతోనంట.
దేంతో కొట్టాడు నిన్ను?
Cycle.
Cycle వైరా? Chain
cycle కాదు కాదు,
Cycle.
ఛార్జింగ్ వైర్దా?
చార్జర్ వైరా?
ఈ పిల్లల్ని కూడా కరెంటు
చెల్లికి కూడా దాంతో నేనా? నీకెక్కడ తగిలి బుజ్జి?
వీపు మీద వద్దులేండి పాపం బాబా, చాలా భయంకరంగా ఉంది బాబాయ్ దేవుడు.
తీయదు, తీది టీ షర్ట్ తీ.
అప్పుడు కాదు మొన్నటి ఒకసారి అలాగే కొట్టారంట. ఇప్పుడు మీ అమ్మమ్మ దగ్గర ఉంటే ఇష్టమా, మీ అమ్మ దగ్గర ఉంటే ఇష్టమా మీకు?
మా అమ్మ దగ్గర, మా అమ్మ దగ్గర.
రే, నువ్వు చాలా తెలుగుగా మాట్లాడదు. మీ అమ్మ బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టుంది నీకు.
నైన్టీ నైట్ ఇచ్చింది.
పచ్చిమిరపకాయలు కూడా పెట్టాడు.
ఎక్కడ ఎక్కడ పెట్టాడు పచ్చిమిరపకాయలు?
నోట్లో.
నోట్లోనా?
బాబోయ్, చాలా టార్చర్ పెట్టేస్తున్నాడు.
ఏం పేరు మీ డాడీ పేరు?
పవన్.
పవన్ కుమారా?
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.